ములుగు జిల్లా పర్యటనలో భాగంగా మంత్రి సీతక్క కలెక్టర్ దివాకర్ టీఎస్తో కలిసి మల్లూరు లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అన్ని సమకూర్చే బాధ్యత నాది అని ఒక ఎమ్మెల్యేగా, ఒక ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేగా ఆ రోజు నేను వచ్చి మాట ఇచ్చిన సార్. మాట ఇచ్చిన వారం రోజులే, వారం రోజులు కూడా కాదు, నాలుగైదు రోజులకే మూడు వందల సంవత్స సంస్థలు, స్వచ్ఛంద సేవా సంస్థలు, మరి వ్యక్తులు, వ్యవస్థలు అందరూ సహాయం చేసి ఈ రోజు ఈ కనపడేటువంటి ఇండ్లకు రేకులతో సహా ఆ రోజు ఒక దిక్కు ఇండ్లలో బియ్యము, కూర్చోవడానికి బల్లలు, దాచుకోవడానికి, పడుకోవడానికి ప్రతి ఒక్కటి కూడా ఆ కుటుంబాలకు సాయం చేయడం జరిగింది. మరి ఐటీడీఏ నుంచి కూడా కొంత సాయం చేయించడం జరిగింది. అట్లా ఇప్పుడు కూడా అదే రేకులతోటి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మనకి ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. మరి ఆ శనగకుంట వాళ్ళ పరిస్థితి అక్కడ ఎక్కడిదక్కడనే ఉంది. కాబట్టి వాళ్ళకి ఇల్లు కాలిన వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలని నిన్నటికి నిన్న మేము గుర్తు అంటే అంతకుముందే లిస్టు పెట్టినాం, కానీ ఇక టైం అయిపోతుంది, మళ్ళీ వర్షాలు పడితే ఇబ్బంది అవుతుంది అని చెప్పగానే కలెక్టర్ గారు కూడా వారి దగ్గర ఉన్న సమాచారం మేరకు ఈ రోజు కొంతమందికి ఇస్తా ఉన్నారు. అందులో ఎవరైనా అర్హులు అయ్యి రానోళ్ళు ఉంటే వాళ్ళది కూడా తప్పకుండా ఇస్తాం. ఇదే ఫైనల్ కాదు కాబట్టి ఇప్పుడు వచ్చిన వాళ్ళకు వెంటనే కట్టుకోండి. మళ్ళా మనకు ఐటీడీఏ నుంచి కూడా ఇంకొక లిస్టు కూడా మనము తీసుకుంటా ఉన్నాం. మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఐటీడీఏ కూడా అదనంగా మరి ఇండ్లు కానీ నిధులు కానీ కేటాయిస్తా ఉన్నారు. గత పది సంవత్సరాలు ఐటీడీఏలకు రూపాయి ఇయ్యలేదు, ఐటీడీఏ పనులు లేవు, ఐటీడీఏ ద్వారా ఎలాంటి డెవలప్మెంట్ కాక ఇలా మారుమూల గూడాలు కానీ పల్లెలు కానీ అభివృద్ధి కాకుండా పదేళ్ళు ఆగమైపోయినరు. ఇప్పుడు ఐటీడీఏలకు కూడా అదనంగా ఇల్లులు ఇచ్చి మరి ఎస్టీ వాళ్ళందరికీ, మరి ఐటీడీఏ అంటే ఈ ప్రాంత